నాకు మెడిసిన్ ఇచ్చి చంపడానికి ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వాలి, జంపాల గోపాల్ ఆవేదన. నల్గొండలో దేవరకొండ రోడ్డు నందు జంపాల గోపాలు కండరాల క్షీణత జబ్బుతో బాధపడుతున్నాడు. మోహన్ జ్యోతి ఎడిటర్ కందుల మోహన్ కి ఫోన్ ద్వారా గోపాల్ సమాచారం అందివ్వగా తన ఇంటికి వెళ్లి పూర్తి వివరాలు తెలుసుకుని సేకరించడం జరిగింది. గత ఇరవై నాలుగు సంవత్సరాల నుండి ఆయన ఆవేదన, ఆయన ఆరోగ్యము వర్ణన తీరం. వివరాల్లోకి వెళ్తే పంతొమ్మిది సంవత్సరాల కిందనే వారికి కండరాల క్షీణత వ్యాధి సోకిందని, అప్పటి నుంచి పంతొమ్మిది సంవత్సరాల నుండి పన్నెండు నుంచి పద్నాలుగు లక్షలు ఖర్చు చేశామని తెలియజేశారు. ప్రస్తుతం మాకు వయసు నలభై నాలుగు సంవత్సరాలు కలిగి ఉన్నాను. మాకు ఉన్న స్థిరాస్తులను అమ్ముకుని ఎన్నో హాస్పిటల్స్ తిరిగామని, తిరిగినా మాకు సరైన ట్రీట్మెంట్ జరగలేదని, మీ జబ్బుకు మందే లేదని, ఈ జబ్బు వస్తే ఇరవై సంవత్సరాల్లోనే చనిపోతారని ఎన్నో అవాకులు చవాకులు డాక్టర్లు చెప్పారని, అయినా కూడా మొక్కవోని మనోధైర్యంతో నేను అలోపతి, యునాని, హోమియోపతి, నిమ్స్, కామినేని, యశోద హాస్పిటల్లో మా అమ్మ చెప్పులు అరిగేలా తిరిగాను. అయినా నాకు ట్రీట్మెంట్ అందకపోవడం దేవుడు ఇచ్చిన శాపంగా మారిందని ఆవేదనతో దుఃఖించారు. మొదటిసారి నల్గొండలో డాక్టర్ భవానీ కృష్ణ ఈ జబ్బుని కనిపెట్టడం, అదేవిధంగా హైదరాబాద్లో డాక్టర్లకు రిఫర్ చేయడం, అదేవిధంగా ఎల్బీ నగర్ డాక్టర్ జయదీప్ రాయ్ చాందని చూడటం, ayurvedic doctor Tirumala Murali Manohar, homeopathy doctor Ravikiran రామంతపూర్లో ప్రభుత్వ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగిందని తెలియజేశారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడో సంవత్సరంలో ఖమ్మం జిల్లాలో డాక్టర్ రామయ్య ముత్తయ్య అమెరికాకి వెళ్లి రీసెర్చ్ చేశారు. కండరాల క్షీణత కోసం రెండు వేల పద్దెనిమిదిలో తమ భూమి మీద పదకొండు లక్షల నూట ఇరవై జబ్బులు ఉంటాయని తెలిపారు. ప్రస్తుతం మూడు వేల రకాల జబ్బులను మందులు అందుబాటులోకి ఉంటాయని తెలియజేయడం జరిగింది. జన్యులోపం తొమ్మిది వేల రోగాలకు మెడిసిన్స్ లేదని తెలిపారు. కండరాల క్షీణత వ్యాధి ఏడు రకాలు, నూట ముప్పై ఎనిమిది విభాగాలు ఉంటాయని, రోజు రోజుకు నూనె మీద నెయ్యిలాగా కండరాలు కరుగుతూ పోతాయన్నారు. కండర క్షీణత వ్యాధికి ఎక్కడ మందులు లేవని అన్నారు. ఇది పుట్టుకతో వస్తే ఇరవై సంవత్సరాల లోపు చనిపోతారని డాక్టర్ల వాదన. ఉదాహరణకి స్టీఫెన్ హాకింగ్ కు మరియు తమిళనాడుకు కేంద్ర మంత్రి నెపోలియన్ కుమారుడికి ధనుష్కి, గూగుల్ సీఈఓ సత్యనారాయణ మనోహర్ కుమారుడికి, హీరోయిన్ సమంతకి కూడా సంక్రమించింది. మైనో సిటీస్ వచ్చి ఈ మధ్య కాలంలో ప్రముఖ హిందీ హీరోయిన్ కూడా ఇదే జబ్బు ప్రమాదంతో చనిపోయిన పరిస్థితి కూడా తెలిసిన విషయమే. కాగా మోహన్ జ్యోతి ప్రతినిధితో జంపాల గోపాల్ పత్రికాముఖంగా డిమాండ్ చేయడం జరిగింది. డిమాండ్స్: ప్రతి ఒక్క పేషెంటు ప్రెగ్నెంట్ సమయంలోనే డిఎన్ఏ టెస్ట్ చేసి కడుపులోనే కండర క్షీణత కలిగిన పేషెంట్లని కడుపులోనే కరిగేయాలి. టేక్ అలవెన్స్ హెల్త్ కార్డు ఇవ్వాలి. ప్రోటీన్ ఫుడ్ ప్రభుత్వం ఉచితంగా అందించాలి. ఒక ఫిజియోథెరపీ కూడా అందించాలి అని ప్రభుత్వం. నా బాడీని ఐసీఎంఆర్, సీసీఎంఆర్ రీసెర్చ్ జరుపుతున్న సంబంధిత రీసెర్చ్ చేస్తానంటే నా బాడీని కూడా ప్రభుత్వానికి ఇస్తానని తెలిపారు. డెబ్బై ఏళ్ల తల్లిని జీవనోపాధి కలగడానికి పౌష్టిక ఫుడ్ ప్రభుత్వం అందించాలని, అమ్మతో సేవ చేయించుకోవడం నాకు బాధగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. మానవతావాదులు ఉన్న మహనీయులు, మహానుభావులు మీకు తోచిన విధంగా సహాయం చేసి మాలో మనోధైర్యం మాకు నింపాలని కోరారు. సహాయం చేయదలిచిన వారు మానవతావాదులు Google Pay and PhonePe number nine one eight double two four one వన్ ఫోర్ వన్ ఆర్థిక సహాయాలు అందివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామన్నారు.
ఈరోజు మనము చూస్తున్నట్లయితే జంపాల గోపాల్ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాము. అతను గత కొన్ని రోజులుగా రక్త సారీ కండర క్షీణత వ్యాధితో బాధపడుతున్నటువంటి సందర్భము. ఆ జబ్బుతోటి ఎన్నో హాస్పిటళ్ళు తిరిగినా, ఎంతోమంది ప్రొఫెషనల్ డాక్టర్లని కలిసిన, ఆయుర్వేదిక్, యునాన్, మిగతా ఎన్ని హాస్పిటళ్ళు ఉండినా అటు సైడ్ పోయినా ఈరోజు ఆయన నలభై నాలుగు సంవత్సరాలు ఆ గోపాలు ఆయన నడిచే పరిస్థితి ఉండదు. ఆయన ఆయనని నలభై నాలుగు సంవత్సరాలుగా చూస్తున్నటువంటి తల్లి డెబ్బై సంవత్సరాలు అయినా కూడా తన కొడుకుని ఆ ప్రేమ మాతృతత్వాన్ని విడవలేక తనకు కావలసినటువంటి సౌకర్యాలని కల్పిస్తూ చంటి బిడ్డలాగా చూసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. ఇప్పుడు మనము గోపాల్ ఇంటికి వెళ్ళి వాళ్ళని మనం విజిట్ చేసే ప్రయత్నం చేద్దాము. ఈరోజు మనము కండర క్షీణత వ్యాధితో బాధపడుతున్నటువంటి గోపాల్ గారి ఇంటిని విజిట్ చేయడం జరిగింది. మనకు ఫోన్లో సార్ మా పరిస్థితి ఇది ఈ విధంగా ఉన్నది, కొంచెం నాది నా స్థితిగతులని చిన్న భిన్నంగా ఉన్నాయి, మాకున్నటువంటి స్థిరాస్తులు మొత్తం మేము అమ్ముకొని గత కొన్ని సంవత్సరాలుగా ట్రీట్మెంట్ చేసుకుంటున్నా కూడా మా పరిస్థితి చాలా క్లిష్టమైన పరిస్థితిలో ఉన్నందున మీరు MOHAN JYOTHI NEWS నుంచి మీరు వచ్చేసి మమ్మల్ని కవర్ చేయాలని చెప్పేసి ఫోన్లో విజిట్ చేయడం జరిగింది. గోపాల్ గారు, ఎలా జరిగింది గోపాల్ సార్ మీకు?
సార్ మా పేరు నా పేరు జంపాల గోపాలు. మాది ఇక్కడ నల్గొండ డిస్టిక్ నల్గొండ డిస్టిక్ విలేజ్ అంతకుముందుకు నేరడులో ఉండేది. తర్వాత ఇప్పుడు ప్రస్తుతానికి నల్గొండలో నుంచి నల్గొండలో మారుతీనగర్ సాగర్ రోడ్లో ఉన్న మారుతీనగర్లో నివాసం ఉంటున్నాము. నాకు ప్రపంచంలో మందులేని వ్యాధి మస్కులర్ డిస్ట్రోఫీ అనే డిసీజ్ కలదు. మస్కులర్ డిస్ట్రోఫీ అనే డిసీజ్ కలదు. ఇది నాకు పద్దెనిమిది సంవత్సరాలు పంతొమ్మిది సంవత్సరాలు ఉన్నప్పుడు ఈ డిసీజ్ అటాక్ అయింది. ఈ డిసీజ్ అటాక్ అయినప్పుడు నాకు ఏపీఎస్ఆర్టీసీ హకీంపేట్ జోన్లో వెల్డర్ పోస్టింగ్ వచ్చింది. అక్కడ నేను రిటన్ టెస్ట్ పాస్ అయిన తర్వాత ఫిజికల్ టెస్ట్ చేసినప్పుడు నా యొక్క వ్యాధి లక్షణాలు బయటపడ్డాయి. అప్పుడు నేను నల్గొండలో ఉన్న భవానీ కృష్ణయ్య డాక్టరు మరియు NIMS hospital A K Meena madam గారు, కామినేని హాస్పిటల్ డాక్టర్ జయదీప్ రాయ్ చౌదరి వారి డాక్టర్ దగ్గర కన్సల్ట్ అయినాను. అప్పుడు నాకు మజిల్ బయాప్సీ టెస్ట్ చేసి ముంబై నుంచి ఎయిట్ డేస్ తర్వాత ఇప్పుడు ప్రపంచంలో మెడిసిన్ లేని వ్యాధి మస్కులర్ డిస్ట్రోఫీ అనే వ్యాధి అని నిర్ధారణ చేయడం జరిగింది. నేను నేను మా విలేజ్ నేడలో పుట్టినాను. ఒకటో తరగతి నుంచి ఆరో తరగతి దాకా మా విలేజ్ గ్రామంలో చదువుకున్నాను. సిక్స్త్ టు టెన్త్ నాది Nagarjuna Sagar A P R S school study జరిగింది. తర్వాత ఇంటర్మీడియట్ మా చిట్యాలలో రవి కాలేజీలో జరిగినది. నేను తర్వాత మళ్ళీ తొందరగా గవర్నమెంట్లో సెటిల్ కావాలని భువనగిరిలో గల గౌట్ ఐటీఐలో వెల్డర్ పోస్టింగ్ చేశాను. కానీ దేవుడు నాకు ప్రపంచంలో మెడిసిన్ లేని వ్యాధి ఇవ్వడం వల్ల మంచానికే పరిమితమైనాను. నాకు ఈ డిసీజు బయటపడి twenty four years twenty four years మంచానికే పరిమితమయ్యి twenty years అవుతున్నది. ప్రతి ఒక్క పని మా అమ్మగారే చేయాలి. మా అమ్మగారికి డెబ్బై సంవత్సరాలు, నాకు నలభై నమ నలభై నాలుగు సంవత్సరాలు. కానీ నేను ఒక నోటితో మాట్లాడడం తప్ప ప్రతి ఒక్క చిన్న సహాయం, ప్రతి ఒక్క చిన్న పని మా అమ్మగారే చేయాలి. నేను మా అమ్మ ఎవరైనా ఒకరు సహాయం లేనిది ఎలాంటిది ఏమీ చేసుకోలేను. మా అమ్మగారే కాలకృత్యాలు, స్నానము, భోజనము, ప్రతి ఎనీ వన్ మా మమ్మీ గారే నాకు చట్టి పిల్లలు లేక చేయవలసిన పరిస్థితి. కానీ ఈ వయసులో డెబ్బై ఏళ్ళలో ఉన్న మా మా అమ్మగారుకి నేను చేసేది పోయి మా అమ్మగారితోటే నేను చేయించుకోవాలంటే చాలా బాధాకరంగా ఉంది. మరియు ఈ నేను ఈ ఈ వ్యాధి గురించి తిరగని హాస్పిటల్ లేదు, తిరగని వైద్యము లేదు. నేను ఈ వైద్యానికి ఖర్చు ఒక పన్నెండు లక్షల దాకా పెట్టినాను. మా యొక్క స్థిరాస్తులు కూడా అమ్మి వ్యాధికి పన్నెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టినాను. అయినా కూడా దానికి మందు లేనిది కా మందు లేనిది కాబట్టి నాకు నయం కాలేకపోయింది. ఇప్పుడు మాకు ఇల్లు గడవడానికి చాలా కష్టంగా ఉంది. మరియు మా అమ్మగారికి వితంతు పెన్షను, నాకు వికలాంగుల పెన్షన్ నెలకు ఆరు వేలు వస్తాయి. నెలకు రెండు వేల రూపాయలు మెడిసిన్కే, మా అమ్మగారికి థైరాయిడ్ ఉండడం వల్ల, నాకు బీపీ ఉండడం వల్ల వాటి మెడిసిన్కే టూ థౌజండ్ ఖర్చు వస్తున్నది. మిగతా నాలుగు వేలతోటి రూమ్ రూమ్ కిరాయి మరియు రైస్కు సరుకులకు మరియు ఇబ్బంది అవుతున్నది. దీనికి మానవత్వం ఉన్న మహానుభావులు ఎవరైనా కానీ మాకు కొద్దిగా మీకు తోచిన ఆర్థిక సహాయం మాకు చేస్తే మాకు కొన్ని రోజులు బ్రతకగలమనే భరోసాని కలిగించిన వారు అవుతారు. అందరికీ మేము పాదాభివందనాలు చేసి వేడుకుంటున్నాము. ఇంకొకటి, ఇదొక ఈ డిసీజ్ గురించి క్షుణ్ణంగా మీకు తెలియజేయమనగా, ఇది మస్కులర్ డిస్ట్రోఫీ అనే డిసీజు. ఇది జన్యుతో సంక్రమించే డిసీజు. ఇది పుట్టుకలో వస్తే మా యొక్క కాలపరిమితి ట్వంటీ ట్వంటీ ఇయర్సే. ఇది మెయిన్ మస్కులర్ డిస్ట్రోఫీ అనే వ్యాధి seven types of muscular dystrophy, దాంట్లో విభాగాలు నూట ముప్పై ఎనిమిది రకాలు. అందులో నాది లింగార్డ్ మస్కులర్ డిస్ట్రోఫీ. ఈ డిస్ట్రోఫీ వల్ల మేము మా యొక్క కండరాలు.